హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణ్ ట్రైబల్ బాయ్. ఈ వేసవి కాలంలో మా గిరిజనులు చాలా ఇష్టంగా తినే పీతలు అనమాట. అది ఏ విధంగా పడతారనేది ఇప్పుడు మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం గడ్డకు వచ్చేసాం. పీతలు పట్టడం అంత ఈజీ ఏం కాదు, ఎంతో కష్టంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మేము ఆయుధాలు తెచ్చుకున్నాము. మా భాషతో అయితే దీన్ని జంపర అంటాం, దీన్ని గుదెలి అంటాం అనమాట. గుదెలి అంటే పార్ అని అర్థం అనమాట. రండి, ఈ రెండు ఆయుధాలతో మనం ఇప్పుడు పీతలు పడదాము. ఫ్రెండ్స్, ఇలా పట్టుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాములు కూడా లోపల వెళ్ళి ఉంటాయి అన్నమాట. చెప్పలేము, అవి పాములు కూడా ఉండవచ్చు ఇక్కడ. కొన్ని కొన్ని ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ కూడా. రండి పట్టుకుందాం. రెడీగా కొరకడానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. చేతులు గట్రా చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే ఎక్కువగా ఈ చేతిని ఎడమ చేయిని అనేది ఉపయోగిస్తారన్నమాట. దేనికోసం అంటే కొరికిన ఎడమ చేయి కొరుకుతుంది కదా ఫ్రెండ్స్, దానికోసం ఎడమ చేయి అనేది చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని ఇలా ఈ వెనకాతల బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ ఇలా పట్టుకున్నప్పుడు అది ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే దాన్ని ముందుగానే ఇలా పెట్టామనుకో ఫ్రెండ్స్ కొరికేస్తుంది. దాని వెనకాతల ఇలా పెట్టినా ఏం కొరకదనమాట. దానివల్ల మేము ఇలా పట్టుకుంటాము. ఎక్కువగా మా వాళ్ళు అయితే ఎడమ చేయి అనేది ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. దేనికంటే మనం ఎలాగో వెనక చూడలేము అలాగ అనుకునేసి మేము వెనక పడతాం. కానీ చాలా జాగ్రత్త. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ గెమ్ములు అనేవి తీసేయాలన్నమాట. మేము గెమ్ములు అంటాం, మీరేమంటారు తెలియదు కానీ మేమంటే దీన్ని గెమ్ము అంటాం అనమాట. ఈ కొరికే దాన్ని గెమ్ము అంటాము. అండి ఫ్రెండ్స్, వీటిని తర్వాత చంపుదాం ఫ్రెండ్స్. రండి, మనకు రెండు దొరికాయి, ఎన్ని దొరుకుతాయి చూద్దాం. రండి ఫ్రెండ్స్, అలా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇలాంటి దానికోసం కూడా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా కన్నం చేస్తున్నాయో, చూస్తున్నారు కదా ఇలా కన్నం చేస్తున్నాయో. ఇవి అయితే ఒక్క దగ్గర కన్నం చేసి ఉండవు ఫ్రెండ్స్, చాలా దగ్గర ఉంటాయి. ఇలాగా కదులుతుంది అనేది మనం గెస్ చేసి చెప్పలేము.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది ఎక్కడ ఉంటుంది అనేది చెప్పలేం ఫ్రెండ్స్, ఎక్కడ ఉంటుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, రండి రండి, ఇదిగో చూశారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉందన్నమాట. మనం చాలా జాగ్రత్తగా ఆచిచిక్యంగా పట్టుకోవాలన్నమాట, లేకపోతే అది వెళ్ళిపోద్ది. చూస్తున్నారు కదా ఏ విధంగా వస్తుందో బయటికి. ఇదిగో చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది లోపల. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం పట్టేసుకున్నాం. చూస్తున్నారు కదా ఎంత పెద్దదో. దీనికి కానీ ఇక్కడ చెయ్యి కానీ దొరికిందా ముక్కలే. ఇంకా చాలా జాగ్రత్తగా కిందకి ఇలా పెట్టుకొని ఇలా తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు కడుగుదాం. చూస్తారు కదా ఇది ఫ్రెండ్స్. మొత్తానికి ఇక్కడ కళ్ళ ఉంది ఫ్రెండ్స్ ఒకటి, చూద్దాం దొరుకుతుంది లేదో. దుంపలు కూడా వస్తున్నాయి మనకు, ఏ దుంపలు తెలీదు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో అనేది. ఇదిగో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదిగో ఇదిగో అనమాట. మొత్తానికి అయితే మనం పట్టేసుకుంటున్నాం. మొత్తానికి తీసేసుకుందాం. ఇది మిస్ అయినా కానీ ఫ్రెండ్స్ కొరకేస్తాయి ఫ్రెండ్స్ ఇవి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే తెచ్చి కార్లో పెట్టేద్దాం. కన్నం ఉంది, try try again. Okay okay, కన్నం అయితే ఉంది. బహుశా అది ఎటు వెళ్ళింది అనేది మనకు తెలీదు. చూసారా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఇలాగ ఇలాంటి తెలివి గలవి కూడా ఉంటాయన్నమాట. చూస్తుంటారా, అలా నరుకుతుంటే పుసుక్ మన పారిపోతుంది. దీన్ని ఇలాగన్నా కొరగదు, ఎందుకంటే మనం పారత వదిలేస్తున్నాం కదా. ఇలా పెట్టేమా
అలాగ అలాగ వెళ్ళిపోతుంది. చాలా చురుక్కైన పీత ఇది. ఎలా పారిపోతుంది చూసారు కదా. ఓకే, లేట్ చేయకూడదు, మనం ఇన్న ఇంకా కొన్ని పట్టుకోవాలి కదా. ఓకే, మనం ఇంకా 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 దొరకాలి ఫ్రెండ్స్ మనకు ఈరోజు. మీకు ఇంకోటి ఫ్రెండ్స్, ఈరోజు మనం పీతలు వేపుడు చేస్తున్నాం. చూస్తున్నారు కదా లోపల వెళ్ళడానికి ఎలాగవుతుందో, అదిగో వెళ్ళిపోయింది. చూసారు కదా. దీన్ని మనం ఎలా తీద్దామంటే చాలా ఈజీగా తీద్దాం. ఇటు నుంచి చూస్తున్నారు కదా ఎలా వస్తుందో, చూస్తున్నారు కదా. బయటకు తీద్దాం ఫ్రెండ్స్, బయటకు తీద్దాం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా ఎలా కొరకడానికి రెడీ అవుతుంది చూడ, చూసి కొరికింది చూసారు ఫ్రెండ్స్. ఓకే ఓకే, అది ఎటు వెళ్ళదు ఫ్రెండ్స్, అది ఎటు వెళ్ళడానికి అవకాశం లేదు. దీనికి కాలు తీద్దాం. ఓ ఓ కమాన్ కమాన్, పట్టేద్దాం ఫ్రెండ్స్, టైం అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పట్టేసాము. చూసారు కదా, చాలా అలసిపోయాం ఫ్రెండ్స్, చాలా అలసిపోయాము. వెళ్ళిపోదాం, సరిపోతాయి ఇప్పుడు మనకు. తీసుకెళ్ళి తీసుకెళ్ళి కర్రీ వంట చేద్దాం. మా గిరిజనులు ఏ విధంగా వంట చేస్తారనేది ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఓకే, అయిపోయాయి, పట్టేసుకున్నాం, పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూస్తాం కదా, మొత్తానికైతే పట్టుకున్నాం, సరిపోతాయి మనకు. వెళ్ళిపోదాం ఇంకా. Come on, let's go in cooking. చూస్తున్నారు కదా ఎన్ని అయ్యాయో. ఓకే, హాయ్ టాప్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట మొదలు పెడదాం. చూస్తాం కదా మనం తీసుకొచ్చిన పీతలు, వీటిని మనం ముందుగా క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. పార్ట్స్ పార్ట్గా డివైడ్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి వేరుగా చేసుకోవాలన్నమాట. వీటిని కూడా మనం నీట్గా
దగ్గర.
ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవాలన్నమాట నీట్గా. దగ్గర తీసుకురా కెమెరా. చూస్తుంది కదా ఫ్రెండ్స్, వీటి అన్నిటిని క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవాలి ఇలాగా. బ్యాక్ సైడ్ ఏం పడకదిట ఫ్రెండ్స్, ఒకసారి దగ్గరండి ఫ్రెండ్స్. మనం దీన్ని పట్టుకున్నప్పుడు ఇది నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ఇలాగా ఇలా నీట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మసాలాలన్నీ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్ దీనికి ఆయిల్ అనేది ఫ్రెండ్స్. అలాగే మేము చేతికారం రెడీ చేసుకున్నాం. అన్నీ ఉల్లిపాయలు, అల్లం గట్రా, పసుపు, కారం అన్నీ వేసుకుని మేము చేతికారం రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మనం వేసుకుందాం. వేసుకొని బాగా కలపాలన్నమాట దీన్ని. దీన్ని బాగా కలపాలి. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్ ఒకేసారి. ఫ్రెండ్స్ సరిపోతే తర్వాత వేసుకుందాం. బాగా కలుపుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ మనం చింతపండు మరీ ముఖ్యంగా తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే వాసన అనేది ఒక రకంగా వస్తుంది అనమాట, మనం తినలేము. ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్ చింతపులుపు అనేది. మనం వాటర్ని కొద్దిగా యాడ్ చేద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిగా వేద్దాం. మా బామ్మర్ది నా వైపు అదో రకంగా చూస్తున్నాడు. అన్నదా కలప మర్ది అనచలే ఇలా ఉన్నదట్టరు అనట్లే ఫ్రెండ్స్. అన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని పొయ్యిలో పెట్టేద్దాం. ఆఫ్ కొడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యిలో పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని కలుపుకోవాలన్నమాట మనం ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. షార్ట్ టైంలో ఇది ఇలా కుకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇంకో స్టైల్లో కూడా కుకింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కాకపోతే అది టైం పడుతుంది అనమాట. ఇదైతే షార్ట్ టైంలో ఇలాగా మా గిరిజనుల పనులు ఎక్కువ కావున ఈ విధంగా ఫ్రెండ్స్. ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉడికిపోయింది ఫ్రెండ్స్, దించుకుందాం. ఇప్పుడు వడ్డించుకుందాం ఫ్రెండ్స్.
చేద్దాం మనం. నిజంగా ఫ్రెండ్స్ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలా వండుకుని తిని ఉంటే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది కూర ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా మనం వంట చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది షార్ట్ టైంలో వంట అనమాట. ఇది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చము నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.